గాంధారికి నిజంగా వంద మంది కొడుకులు మరియు ఒక కూతురు ఎలా పుట్టారు? ఒకే తల్లి గర్భం నుండి ఇంతమంది పిల్లలు పుట్టడం సాధ్యమేనా? ఇదేదైనా మాయాజాలమా? లేక మన పురాణాల్లో దాగి ఉన్న అధునాతన సైన్సా? Mahabharata లో కుండలో పుట్టిన కౌరవుల జననం వెనుక ఉన్న ఆశ్చర్యకరమైన నిజాలు తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు.
May you be blessed with a hundred sons, pious queen.
ఈరోజు మనం Gandhari గర్భం నుండి వచ్చిన ఆ మాంసం ముద్ద నూట ఒకటి మంది పిల్లలుగా ఎలా మారిందో, ఆ కుండల వెనుక ఉన్న రహస్యం ఏమిటో వివరంగా తెలుసుకుందాం. మనం అసలు కథలోకి వెళ్లే ముందు ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన పౌరాణిక రహస్యాలు మరియు మైథలాజికల్ facts కోసం వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Mahabharata కథ ప్రకారం Gandhari ధృతరాష్ట్రుడిని వివాహం చేసుకున్నప్పుడు వ్యాసుడు ఆమెకు వంద మంది కొడుకులు పుడతారని వరమిస్తాడు. అయితే Gandhari గర్భం దాల్చిన తర్వాత దాదాపు రెండు సంవత్సరాల పాటు ఆమెకు ప్రసవం జరగదు. ఇదే సమయంలో కుంతీదేవికి యుధిష్ఠిరుడు జన్మించాడని తెలిసి అసూయ మరియు నిరాశతో Gandhari తన గర్భంపై బలంగా కొట్టుకుంటుంది. దీని ఫలితంగా ఆమె గర్భం నుండి శిశువుకు బదులుగా ఒక గట్టి మాంసం ముద్ద బయటకు వస్తుంది. అది చూసి Gandhari ఎంతో భయపడి ఆ మాంసం ముద్దను పారేయడానికి సిద్ధపడుతుంది. సరిగ్గా ఆ సమయానికి వేదవ్యాసుడు అక్కడికి చేరుకుని గాంధారిని ఆపుతాడు. తాను ఇచ్చిన వరం వృధాపోదని చెప్పి ఆ మాంసం ముద్దపై చల్లటి నీళ్లు చల్లుతాడు. అప్పుడు ఆ ముద్ద నూట ఒకటి చిన్న భాగాలుగా విడిపోతుంది. వ్యాసుడు ఆ ముక్కలను నేతితో నింపిన నూట ఒకటి కుండలలో భద్రపరచమని ఆదేశిస్తాడు. ఈ కుండలను ఒక రహస్య ప్రదేశంలో ఉంచి రెండు సంవత్సరాల పాటు తెరవకూడదని చెప్తాడు. ఇది ఆధునిక కాలంలో మనం చూస్తున్న టెస్ట్ ట్యూబ్ బేబీ లేదా క్లోనింగ్ ప్రక్రియలాగా అనిపిస్తుంది కదా. నిర్ణీత సమయం పూర్తయిన తర్వాత మొదటి కుండ బద్దలై దుర్యోధనుడు జన్మిస్తాడు. ఆ తర్వాత మిగిలిన కుండల నుండి తొంభై తొమ్మిది మంది తమ్ముళ్ళు మరియు దుస్సల అనే ఒక సోదరి జన్మిస్తారు. ఇలా గాంధారికి వంద మంది కొడుకులు మరియు ఒక కూతురు, మొత్తం వంద ఒకటి మంది సంతానం ఆ కుండల ద్వారా జన్మించారు. చూశారు కదా ఫ్రెండ్స్, Mahabharata లో Gandhari సంతానం వెనుక ఉన్న అసలు రహస్యం ఇది. ఆనాటి కాలంలోనే ఇలాంటి అధునాతన జనన ప్రక్రియలు ఉండటం మన పురాణాల గొప్పతనానికి నిదర్శనం. ఈ వీడియోలో సమాచారం మీకు ఆసక్తికరంగా అనిపిస్తే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.